హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ, పిల్లలకి, పెద్దలకి, అందరికీ, మీ యూట్యూబ్ మిత్రులందరికీ, యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు పేరు పేరున చెప్తున్నాను. ఉషమ్మ, శిల్ప ఎలా ఉన్నారమ్మా? ముందుగా ముఖ్యంగా విన్నీ బంగారం, నిన్న నేను మిస్ అయ్యాను రా. హ్యాపీ శివరాత్రి, ఓకేనా? గుడ్ మార్నింగ్ బంగారు తల్లి. అలాగే గంగాడియే, లక్ష్మి, లావణ్య, భాగ్యమ్మ, భానమ్మ, పద్దు, నవ్య, గుడ్ మార్నింగ్ తల్లులు. లక్ష్మీ జానకి ఎలా ఉన్నారు? నీ ఫ్రెండ్స్ ప్రేమ గారు, సుజాత గారు, శ్యామల గారు, అందరికీ good morning. Raghu, Manoj good morning. అలాగే పిల్లలు అర్జున్, అఖిల్, అఖిల్ టూ, అందరికీ గుడ్ మార్నింగ్ నాన్న. యశ్వంత్ రామ్, చిరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సోమన్న గుడ్ మార్నింగ్, మహాశివరాత్రి శుభాకాంక్షలు మీకు. అలాగే కుంచే Sasikala sis good morning. Suswara good morning, good morning అమ్మ. వీణాస్, విరాన్ గుడ్ మార్నింగ్. పావని అక్క గుడ్ మార్నింగ్. బుల్లి పావని గుడ్ మార్నింగ్. Pavani Srikakulam good morning. Bhanu, Vinny good, Vinny అయిపోయింది. శృతి గుడ్ మార్నింగ్. రోహిణి, సుప్రియ, నాగమల్లేశ్వరి, పార్వతి అది గుడ్ మార్నింగ్ అమ్మ మీ అందరికీ. అలాగే మహా గుడ్ మార్నింగ్. అన్ను పాప గుడ్ మార్నింగ్ రా. ప్రసన్నవదన, సుందరవదన ఇదిగో మాట్లాడుతుంది చూడు, గుడ్ మార్నింగ్. ఈరోజు మసాలా దోశ పిల్లలు, చాలా మందంగా ఉంది. ఇదిగో లోపల చూస్తుంది కదా, టమాటా సాస్లా ఉంది, పుల్లగా అదుగు. ఓ ఇంకా ఎలా ఉన్నారు? అచ్యుతారమణి, రాత్రి నెట్ ఇష్యూ అమ్మ, సరిగ్గా పనిచేయలే, అందుకు నువ్వు నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను. అలాగే లక్ష్మీ శ్రీమాత్రే నమః, ఎలా ఉన్నారు? జయప్రకాష్ గారు మీకు శివరాత్రి శుభాకాంక్షలు. గురువుగారు మీకు. అలాగే ఏ ఇది వీణాస్, ఇరాన్ ఎలా ఉన్నారు? రాధా, సీత, రామేశ్వరి, అరుణ అందరు బాగున్నారా? బుట్టల లక్ష్మి ఎలా ఉన్నావు అమ్మా? Good morning. Mitra good morning. Anitha good morning.
Kantirekha.
Anitha good morning. ఎలా సాజన్ నుంచి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అలాగే చిన్న గుడ్ మార్నింగ్ నాన్న, ఎలా ఉన్నావు? Good morning. Jayalakshmi నీకు నీ పాపకి గుడ్ మార్నింగ్ తల్లి. అలాగే మళ్ళీ పొద్దున్న నీ వీడియో చూశాను, బాగుంది.
తినకు, కారంగా ఉంది.
మేము ఈరోజు మేము మాకు మైలు వచ్చి గుడికి వెళ్ళలేదు, అమ్మ తన ఇంట్లోనే చేసుకుంది.
శివరాత్రి. ఆ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఆ, ఇంకా ఇంకా ఎవరిని మా- ఆ, జ్యోతమ్మ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఎ- ఆ, ఎలా ఉన్నారు? పిల్లలు అందరూ బాగున్నారు కదా? ఆ, నెల్లూరు లక్ష్మక్క, నె- నెల్లూరు లక్ష్మక్క ఎలా ఉన్నావు? ఎలా ఉంది హెల్త్? మాట్లాడితే ఇంకా ర్యాషెస్ వచ్చేస్తుంది. ముందు హెల్త్ ముఖ్యం. అందరం అలాగే ఫాలో అవుతాం. మీరు చూస్తున్నారని మాకు తెలుస్తుంది. Thank you అక్క. నీకు, బావగారికి, మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే సుజాత అక్క గారికి, ప్రెస్టేజ్ సుజాత గారికి, Sunanda sis, Latha sis, Varalakshmi sis, Sunanda two, అందరికీ అందరికీ పేరు పేరున చెప్తున్నాను. ఆ, ఇంకా ఎవరు? ఆ, మిత్ర అయిపోయింది. మిత్ర ఫ్రెండ్ ఎలా ఉన్నావు అమ్మా? ఆ, విజ- ఆ, మహాశివరాత్రి శుభాకాంక్షలు నీకు. అలాగే లక్ష్ములు చాలామంది ఉన్నారు.
సత్యవాణి.
సత్యవాణి ఎక్కడున్నావు అక్కయ్య? శుభరా శివరాత్రి శుభాకాంక్షలు నీకు. ఆ, నాగలక్ష్మి, శివ, ఆ, వంశీ, ఆ, కాంతి, రేఖ, అందరికీ, అనూష, అందరికీ. ఏయ్ సంధ్య ఎలా ఉన్నావు అమ్మా? సంధ్యారాణి శివరాత్రి శుభాకాంక్షలు అమ్మా. సంధ్య, సంధ్య రాణి, అనూష, అశ్విని, గుడ్ మార్నింగ్ తల్లులు. మీకు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైందిరా సంధ్యారాణి. ఉమ్, ప్రసన్నక్కని పిలిచి. <laughs> సంధ్యారాణి ఎలా ఉన్నావమ్మా? ఇంకా యా- పేరు పేరున అడుగుతున్నా అందరినీ. అందరికీ మరొకసారి మహాశివరాత్రి.
అఖిల్ లందా అర్జున్.
ఆ, అర్జున్ చెప్పాను. అర్జున్ అఖిల్.
చిన్న.
ఆ, ఆ, ఇది అంజలి శ్రీనివాస్ ఎలా ఉన్నావు నాన్న?
శ్రీనివాస్.
నీకు, నీ కుటుంబ సభ్యులకి, పిల్లలిద్దరికి, అంజలికి ఆ, శివరాత్రి శుభాకాంక్షలు. ఆ, అర్జున్, ఆ, శ్రీనివాస్ బాబు, ఉమ్, హాలిడే కదా ఈరోజు నీకు. ఉమ్, అందరికీ మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ బాయ్.